Ankamma Rao గారు, గతంలో ఎన్నడూ లేని విధంగా అఫీషియల్స్ మీటింగ్ జరుగుతుంది. బ్యూరోక్రాట్స్ మొత్తం వచ్చారు, మాట్లాడుతున్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు సీఎం గారు. కానీ దాని మీద కూడా కళ్ళు మంటలు పుట్టే విధంగా ప్రెస్ మీట్స్ పెట్టి టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు వైసీపీ. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ మనం మంచి పరిణామం జరుగుతూ ఉంది. ఎందుకంటే పరిపాలనకు సంబంధించిన విషయాలు ప్రజల దగ్గర చేరవేయాల్సింది, పర్యవేక్షణ చేయాల్సింది అధికారులు. అందుట్లో ముఖ్యంగా జిల్లా స్థాయిలో కలెక్టర్లది చాలా ప్రముఖ పాత్ర. మరి వాళ్ళందరినీ పిలిపించి ఈరోజు ఐదు సంవత్సరాల విధ్వంసాన్ని పూడ్చుకొని పురోగతి సాధించడం కోసం ఏ ఏ పనులు చేస్తే మనం ముందుకెళ్ళాలి, మేము ఏదైతే చేయాలనుకుంటున్నామో ప్రకటించినవి ఎంతవరకు వచ్చినాయి, దీంట్లో లోటుపాట్లు ఏంటి, ఇంకా ముందుకెళ్ళాలంటే మనం ఏం చేయాలి, మేము ఇట్లా అనుకుంటున్నాం, మీ సలహాలు సంప్రదింపులు ఏంటని చెప్పిన వాళ్ళతోటి మనసిప్పి మాట్లాడుకునే అవకాశం ఈరోజు chandrababu naidu గారు వాళ్ళకి కల్పించాడు.
ఓకే ఓకే
దానికి Pawan Kalyan గారు, మరి మంత్రులు, మరి మిగిలిన వాళ్ళందరూ కూడా అధికారులు, శాఖపరమైన అధికారులు అందరూ కూడా కూర్చొని చర్చించుకునే మంచి పరిణామం ఇది.
okay
ఇలాంటి సమయంలో కూడా ఇక గత ప్రభుత్వాల గురించి తీసుకొచ్చేసి అన్నం తింటా ఉంటే యాపకాయ తిన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్రానికి ఏది అవసరం, రాష్ట్రం ఏం జరుగుతుంది, రాష్ట్ర పురోగమనానికి ఇప్పటివరకు ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, దానికి కేంద్రం నుంచి ఎలాంటి సహాయం తెచ్చుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు, అధికారులు ఎలా ఉన్నారు, దీని మీద మనం చర్చించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
yes ఓకే అవును.
మొట్టమొదటిది ఈ ప్రభుత్వం ఇప్పుడు కలెక్టర్లతోటి కూర్చొని వాళ్ళతోటి వివరాలన్నీ మాట్లాడుతుంది. కారణం ఏందయ్యా అంటే ఇప్పటి వరకు వీళ్ళు అనుకున్న ఏం జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఇప్పుడు సమస్య ఏంటి, రోడ్లు, రైతుల సమస్య.
ఓకే అవును
రైతుల సమస్యలు ఎందుకన్నాను అంటే వరి కోతకొచ్చింది, అలాగే పొగనారు కావచ్చు, మరి మిర మిరప పంట కావచ్చు, దానికి సంబంధించినంతవరకు గతంలో వర్షాల్లో కొంత పంట దెబ్బతింది వరికి సంబంధించింది.
అవును అవును అవును
మరి మనది గ్రామీణ ప్రాంతం ఎనభై శాతం
అవును
కాబట్టి వాళ్ళ సమస్యలు ఇప్పుడు చాలా ముఖ్యమైనవి.
అవును
ఇప్పుడు మళ్ళీ ఉపద్రవం రాబోతుందని చెప్పని చూస్తున్నాం. రెండు మూడు రోజుల్లో
అవును
తీర ప్రాంతం అంటే తమిళనాడు శ్రీలంక మధ్య దాటుతుంది కాబట్టి దాని ప్రభావం కొంత తక్కువగా ఆంధ్రప్రదేశ్ మీద ఉండొచ్చు.
ఓకే
కానీ ముందస్తు చర్యల్లో భాగంగా ఏమేం చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి.
ఓకే
మరి ఇప్పుడు రైతులకు సంబంధించి వరి ధాన్యాన్ని ఎంతమంది కొంటున్నారు, ఎట్లా కొంటున్నారు, వచ్చే సీసీఐ దాని ద్వారా మరి పత్తి పంట దానికి మొన్న పర్యవేక్షణ కూడా జరుగుతూనే ఉంది.
ఓకే అవును ఓకే.
వీటన్నిటి కూడా మాట్లాడుకుంటూ రహదారులు ముఖ్యంగా మనం ఎక్కడెక్కడ ముందుగా మరమ్మతులు చేయాలి, లేకపోతే ఎక్కడ రహదారులు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు వస్తున్నాయి కాబట్టి ఏం చేయాలనే దాని మీద దిశానిర్దేశం చేయడంతో పాటు ఇచ్చిన హామీలు ప్రజల దగ్గరికి వెళ్తున్న సందర్భంగా లోటుపాట్లు ఏంటని చెప్పి చర్చించుకునే విధంగా ఇప్పుడు అక్కడ జరుగుతూ ఉంది.
అవును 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 ఓకే.
ఇప్పుడు ప్రారంభోపన్యాసం కూడా ఆర్థిక శాఖ మంత్రి గారు చేయటం కూడా జరిగింది కదా.
అవునండి.
అంటే ఇవన్నీ కనుక మనం చూసుకుంటా ఉంటే ప్రజల కోసం ఏం చేయాలని చెప్పి పరితపించే ఒక నాయకుడు, అలాగే ఆయనకు సహకరించే మరో నాయకుడు Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారు సహకరిస్తూ ఉన్నారు.
అవును అవును
ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన దగ్గర నేర్చుకుంటున్నానని చెప్పి బహిరంగానే చెప్పాడు. ఆయన ఒక పార్టీ నాయకు అధ్యక్షుడు అయ్యుండి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయ్యుండి, నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవాలి, ఆయన మనకు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు, ఈ కూటమి పది సంవత్సరాలు ఎలా కలిసి ముందుకెళ్ళాలి అని చెప్పని దృఢ నిశ్చయంతో ఆయన ముందుకెళ్తా ఉన్నాడు.
అవునండి. అవును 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 అవును
అట్లాగే మిగిలిన అధికారులు అందరు సహాయ సహకారాలు తీసుకుంటే కొంతమంది సహాయ నిరాకరణ చేస్తున్నారు.
అవును. ఓకే.
దానివల్ల వాళ్ళని కూడా గుర్తించుకొని ఏం జరగాలి, ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద ఈరోజు ఈ సమావేశం జరుగుతూ ఉంది.
అవును. ఓకే.
ఇది చాలా మంచి పరిణామం. ఇప్పుడు రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఏంటి?
ఓకే. అవును
ఈరోజు రాజధానికి సంబంధించి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం విదేశీ రుణం ఇప్పిస్తూ ఉంది విదేశీ బ్యాంకుల ద్వారా.
అవును. రియల్.
అది అది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. దా దాంట్లో మనం కట్టాల్సిన పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది.
అవును అవును.
ఇది చాలా మంచి పరిణామం. మరి దానికి అదనంగా ఇంకొక పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్.
ఇప్పటికీ ఇరవై వేల నూట పదకొండు కోట్ల రూపాయల పనులకు సంబంధించి గుర్తించారు.
అవును
వేగవంతంగా చేయాలి, అది చాలా తొందరగా పూర్తి చేయాలి అని చెప్పని.
అవును
దానికి తోడు నిన్నగాక మొన్న విద్యా సంస్థను కూడా తీసుకురావడం కూడా జరిగింది.
అవును
అలాగే మన గూగుల్ తోటి ఒప్పందం కూడా జరుగు జరిగింది.
అవును అవును.
వీటితో పాటు రహదా అంటే రాజధాని ప్రాంతానికి అన్ని వైపుల నుంచి రహదారులు కలుపుతూ ఓ నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
అలాగే రైల్వే నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది.
అవును
మరి దానికి సంబంధించి inner ring road, outer ring road నిర్మాణానికి కూడా ప్రణాళిక రచించుకుంటూ ఉన్నారు.
అవును అవును
ఈ పనులన్నీ చేసుకుంటూ ఇప్పుడు నిన్న వాళ్ళకి యాభై ఎకరాలు వాళ్ళు కోరటం కూడా జరిగింది. బిట్స్ పిలాని అంటే మామూలు విషయం కాదు కదా.
అవును అవును.
ఇప్పుడు రాజస్థాన్లో ప్రారంభమైంది, గోవాలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంది.
అవును. ఓకే.
మరి అలాంటిది మళ్ళీ ఇక్కడ మనకు వస్తుంది అంటే దానికి సంబంధించి వాళ్ళు యాభై ఎకరాల్లో వాళ్ళు భవిష్యత్తుకు కూడా ముందుగానే ఊహించుకొని ఎక్కడ ఇస్తే అక్కడ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు.
అవును. ఎస్. ఎస్.
దా దాంట్లో చదివారు అంటే పిల్లల భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయం.
అవును. అవునండి.
మరి ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. మరి అలాంటివి వచ్చినప్పుడు రహదారులు ఎలా ఉండాలా, వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంటి, నీరు కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఈ మౌలిక సదుపాయాల వరకు మనం ఏమేం చేయాలి, ఇవన్నీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
అవును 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 అవును.
ఒక్కొక్క సంస్థలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు చురుగ్గా అధికారులు ముందుకు కదిలి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకెళ్లే దిశానిర్దేశం అనేది ముఖ్యమంత్రి గారు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పనులు జరుగుతున్న ఈ తరుణంలో ఈ సంబంధించినటువంటి అంటే ఇప్పుడు వచ్చిన గ్రౌండ్ ఏమేమి కాబోతున్నాయి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కేంద్రం నుంచి అనుమతులు వచ్చినాయి, గ్రౌండ్ ఏమేమి జరుగుతున్నాయి, ముందు అవి జరిగినప్పుడు కదా పనులు మొదలయ్యేటట్టు భావించాలి. కాబట్టి దానికి ఏమేమి చేయాలనే ప్రణాళిక ఈరోజు దాని గురించి మాట్లాడుకుంటూ అందరినీ దిశానిర్దేశం చేసే కార్యక్రమం chandrababu naidu గారు చేపట్టారని అయితే నేను భావిస్తున్నాను.
Ankamma Rao గారు గతంలో చేసిన భూ కబ్జాలు అంటే భూమాఫియా, నడుస్తున్న రేషన్ మాఫియా, వీటి వీటి మీద ఇంకా సమగ్రంగా ఏదన్నా విచారణ జరిపి ఇంకొంచెం మూలాల నుంచి దాన్ని సమూలంగా నిర్మూలించే విధంగా కలెక్టర్కి ఏమన్నా దిశానిర్దేశం జరిగిద్దా? ఈ సమావేశం వేదికగా కలెక్టర్ కూడా ఆ విధంగా స్టెప్ తీసుకుంటారు.
అంటే అంటే మీరు అన్నట్టు బియ్యానికి సంబంధించింది ఇప్పుడు కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి నిన్నటిదాకా అవాకులు చవాకులు పేలుతూ ఇష్టారీతిగా మాట్లాడినటువంటి పేర్ని నాని గారు, ఆయనకు సంబంధించినటువంటి రెండు గోడౌన్లు రెండు వందల యాభై టన్నుల బియ్యం మాయమైందని చెప్పని స్వయంగా అతనే వెళ్ళి ఒప్పుకున్నాడు. అది వీళ్ళు పరిశీలన చేస్తేనే కదా బయటకు వచ్చింది. అంటే ఇక్కడ జరుగుతున్నాయి కార్యక్రమాలు జరుగుతున్నాయి, కాకపోతే వాళ్ళు చేసుకున్నట్టుగా వీళ్ళు ప్రచారం చేసుకోవట్లా, కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే భూములకు సంబంధించి భూములకు సంబంధించి ఈరోజు జరుగుతుంది కాదు ఇది, ఈ రోజుకి ఈరోజు జరిగింది కాదు ఇది. మీరు గమనిస్తే రెండు వేల ఎనిమిదిలోనే అసైన్డ్ భూములకు సంబంధించి, అలాగే గిరిజనులకి, అలాగే మామూలుగా దళిత వర్గాలకు ఇచ్చినటువంటి భూములకు సంబంధించి ఆ రోజు ఏ ఇచ్చిన ప్రభుత్వం వాళ్ళు అనుభవించడమే, వేరే వాళ్ళకి అమ్ముకునే హక్కు లేకుండా. ఎందుకంటే అవి అలవల చొల్లలకు అమ్ముకోకుండా, వ్యసనాలకు అమ్ముకోకుండా, పిల్లల పిల్లల తరాలు వాళ్ళకంటూ ఒకటి ఉంటుందని శాశ్వతంగా భుక్తి కోసం ఏర్పాటు చేసినటువంటి భూములను కూడా ఆ రోజు స్వల్ప మార్పులతో తండ్రి ప్రారంభిస్తే సంపూర్ణంగా హక్కుల్ని బదలాయించుకునే విధంగా, అమ్ముకునే విధంగా కొత్త కొత్త తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో నాకు తెలిసి రమారమి నాలుగు లక్షల ఎకరాలు చేతులు మారి జరిగినాయి అనేది మనకు వినిపిస్తున్నటువంటి మాట. మరి ఇవన్నీ కూడా మనం గమనిస్తుంటూ ఉంటే ఈ భూదందా అనేది చాలా, దీనికి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, ఇందుట్లో లేని వాళ్ళు ఎవరు లేరు, అందరి చేతులు పడ్డాయి దీంట్లో. వాలంటరీ కానించి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారి దాకా అందరి చేతులు పడ్డాయి దాంట్లో. కాబట్టి అవన్నీ ఇప్పుడు వెలుగు ఒక్కొక్కటి ఒకటి బయటకు వస్తున్నాయి. వీళ్ళు చేసుకునే పని లేదు, వాళ్ళే బయటకు వచ్చేసి ఇలా తెలియని విషయాలు వాళ్ళు చెబుతున్నారు, గమనించుకోవాల్సింది. అందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎప్పుడో ఎవరినైనా పట్టుకున్నారనుకోండి, ఆయనకు సంబంధించిన విషయాలు సగమే తెలుస్తాయి వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మొత్తం చెప్పేస్తాడు.
అదే ముందు పోయేవాడు మీ అది అంటారు చూడండి సామెత, అట్లా అవును అవును అవును
కాబట్టి అలాంటి కార్యక్రమం వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చేయాల్సిన పని ఏమి లేదు. పక్కా ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీనమేషాలు లెక్క పెట్టకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అదుపులో తీసుకుంటామంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేసి వాళ్ళు ఏం చేశారో చెబుతాడు.
ఓకే చెప్తాడు. సూపర్.
లేకపోతే ఈయనకు ఒకవేళ ఏదన్నా నోరు తిరగలేదనుకోండి, ఆ భాష అర్థం కాలేదనుకోండి, విజయసాయి రెడ్డి గారు బయటకు వస్తాడు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయటకు వచ్చేస్తాడు.
అవును అవును ఓకే ఓకే ఓకే
కాదు కూడదంటే పేర్ని నాని గారు వస్తారు, అంబటి రాంబాబు గారు వస్తారు, రోజా గారు వస్తారు.
అవును అవును
అంటే వాళ్ళు చేసిన విషయాలు, వాళ్ళు చేసిన దోపిడీలు, వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారు, ఆ మార్గాలు ఏంటి, ఎట్లా ఏంటి, వీళ్ళకి కూడా తెలియని వాళ్ళు చెబుతూ ఉంటారు.
అవును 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 ఓకే అంకమరావు గారు, ఈరోజు ఆయన బొత్స గారు కూడా వచ్చి ఆధారంలో లోపలేయమని చెప్పి డైరెక్ట్ చెప్పేస్తున్నాడు. అంటే అంటే అరెస్ట్ చేయమని చెప్పి అంటున్నాడు, ఇంకా ఎందుకు ఉంచుతున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అందరినీ లోనేస్తే పెద్ద మనిషి ఆయనే కదా. ఇప్పుడు వాళ్ళు కథ ఉన్న ఉన్నవాళ్ళు ధర్మాన ప్రసాద్ గారు, ఆయన కొంతమంది ఉన్నారు, మిగిలినారు.
ఓకే ఓకే ఓకే
మిగిలిన వాళ్ళందరిని కూడా, ఎందుకంటే వాళ్ళు కొంచెం తక్కువ తప్పులు చేశారేమో, అందుకని ఎక్కువ తప్పులు చేసిన వాళ్ళందరూ బయటకు వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ లోనేస్తే తొందరగా ఈ పార్టీని మూసేస్తే, ఈ పార్టీ లేకుండా చేస్తే అప్పుడు ఆయన ఇష్టారాజ్యంగా పార్టీ లేదు కాబట్టి ఎటైనా వెళ్ళొచ్చు.
ఓకే అవును ఆహా ఓకే
కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయనకి వెళ్దాం అనుకున్న సమయంలో, పార్టీ మారదాం అనుకున్న సమయంలో ఆయనకి శాసన మండలి ఇచ్చారు.
ఓకే అవును
అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన భిక్షే, అది కూడా గమనించుకోవాలి.
అవును అవును
ఎందుకంటే కొంచెం విలువలు పాటించడం కోసం అక్కడ ఇక్కడ గమ ఇంకొక అంశం గమ గమనించుకోండి మీరు. చాలామంది కూడా ఇప్పుడు కూడా ఒక అపవాదు వేస్తున్నారు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లేకపోతే రేవంత్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా ఒక అపవాదు వేస్తున్నారు.
ఓకే ఓకే అవును
ఏంటయ్యా అంటే బలం లేకుండా తెలంగాణలో ఆ రోజు శాసన మండలికి అభ్యర్థిని ఎలా నిలబెట్టారు
అవును అవును
అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు సంఖ్యాపరంగా చూసుకుంటే మూడు స్థానాలు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు స్థానాలు ఎందుకు నిలబెట్టింది? వాళ్ళకి నైతిక ఎక్కడుంది? మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుంది?
అవును
దీని గురించి ప్రశ్నించట్లేదు చాలామంది కూడా.
ఓకే
అంటే ఎదురుదాడి చేయటం విషయం ఉండా కూడా ఎదురుదాడి చేయలేకపోతున్నారు.
అవును
అట్లాంటిది ఇక్కడ మనం కనుక తీసుకుంటా ఉంటే ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ కూడా వాళ్ళు అదే ఇప్పుడు ఇక్కడ చూసుకుంటా ఉంటే ఈరోజు విశాఖపట్నం సంబంధించి మొన్న బొత్స సత్యనారాయణ గారికి అభ్యర్థిని వీళ్ళు పెట్టినట్టయితే, వీళ్ళు పెట్టకుండా లేకపోతే ఎవరైనా స్వతంత్ర అభ్యర్థికి మద్దతు ఇచ్చినా కూడా వాళ్ళు ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును ఓకే
కానీ వీళ్ళు ఆ ఉద్దేశం, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది మండల అధ్యక్షులు వాళ్ళే ఉన్నారు, ఎంఏ ఇది ఎంపీటీసీలు వాళ్ళే, జెడ్పీటీసీలు వాళ్ళే కాబట్టి వీళ్ళు మనకు వద్దు అనుకున్నారు, వదిలేశారు.
అవును అవును ఓకే అవును
వాళ్ళు అలా చేయలేదు కదా, బలవంతంగా ఎన్నికలు ఇలా జరగకూడదని చెప్పి ప్రపంచానికి చూపించారు వాళ్ళు. ఇలా జరగకూడదు వాస్తవంగా. గతంలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేకపోతే కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఇంత ఘోరాది ఘోరంగా ఎక్కడ జరగకూడదు, ప్రజాస్వామ్యానికి విరుద్ధం అది.
అవును
దాన్ని భారతదేశం మొత్తం చూడటం లేకుండా కూర్చోవటం కూడా తప్పే.
ఎస్.
ఎందుకంటే దాని గురించి కనీసం సుమోటోగా చాలా తీసుకుంటున్నాయి. ఇట్లాంటి విషయాలు ఎందుకు తీసుకోవట్లేదో నాకు అర్థం కాదు. ఇంత అరాచకం జరుగుతున్నా కూడా సుమోటోగా ఎందుకు తీసుకోలేదు? ఇది కూడా ప్రశ్నించుకోవాల్సిన అంశమే. ఎందుకంటే ఫిర్యాదు చేయడానికి భయపడ్డారు ప్రజలు. ఫిర్యాదు చేసిన వాళ్ళు ఏం చేశారో చూశారు కాబట్టి భయపడ్డారు. అది ప్రజల తప్పు కాదు. మరి వ్యవస్థల్లో ఏం చేస్తున్నాయి ఇవన్నీ? ఇక్కడ జరుగుతూ ఉంటే దాన్ని పరిశీలించడానికి వచ్చిన వాళ్ళు కూడా మరి పలహారాలు తినేసి వెళ్ళిపోయారు తప్ప మరి జరిగిన దాని గురించి వెలుగులో తీసుకురాలేదు కదా. ఈ అంశాలన్నీ గతంలో చాలా ఉన్నాయి. దాని గురించి మనం తోడుకుంటా ఉంటే ఒక రోజు చాలదు, ఒక నెలల తరబడి మాట్లాడుకోవాలి. అన్ని అంశాలు ఈరోజు ముడిపడి ఉన్నాయి. కాదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం మీద ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. దాంతోపాటు ఇలాంటి కొంతమంది మాట్లాడే, ఇప్పుడు మీరు అన్నారు కదా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారని, బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన దాంట్లో ఒక ఐదు శాతం ఐదు శాతం మంది ఈ అధికారుల్లో కదలికి వచ్చినా కూడా ఇప్పటికే చాలా వరకు అదుపాజ్ఞంలో ఉండేవి. కానీ ఇంకా ఆ కదలిక అనేది కనపట్టలేదు. ఇది అధికారుల లోపమా, పరిపాలనా పరంగా జరుగుతున్నటువంటి లోపమా అనేది సమీక్షించుకోవాల్సిన అవసరం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అయితే ఏర్పడి ఉంది. దానికి బియ్యం అంశం తీసుకొచ్చారు కాబట్టి నేను చాలా స్పష్టంగా చెబుతున్నాను. ఆ రోజు ఎవరైతే కేవీఆర్ ఉన్నాడో, కర్ణాటక వెంకటేశ్వరరావు అనే వ్యక్తి, ఆ రోజు chandrababu naidu గారి ప్రభుత్వంలో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో దాన్ని మొదలు పెడితే తొంభై తొమ్మిది నాటికి పోర్టు పనులు పూర్తయి ఆయన చేతికి అప్పచెప్పడం కూడా జరిగింది. ఆ రోజు chandrababu naidu గారు పెట్టిన నిబంధనలు ఏంటి? ఇరవై సంవత్సరాలు మాత్రమే ఆయనకు హక్కులు. దాన్ని పొడిగించుకోవడానికి, కొనసాగించడం కోసం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రెండు విడతలుగా, అంటే ముప్పై సంవత్సరాలు. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అది ప్రభుత్వం సొంతం అయింది. అవునా? ఆయన ఆయనకు సంబంధించినంత ప్రభుత్వంకి వచ్చేస్తుంది. అంటే ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తున్నట్టు? ప్రభుత్వం కోసం చేశాడు కదా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని. దాని గురించి ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా విమర్శించాడు. chandrababu naidu గారు బినామీ అన్నాడు, నానా రకాలుగా కూడా మాట్లాడేశారు. మరి అధికారంలో రాంగల్లోనే ఆయన చేసిన పని ఏంటి? అధికారంలో రాంగంలో ఆయన చేసిన పని ఏంటి? భూములు సమీకరించారు సెస్ కోసం chandrababu naidu గారు పోర్టుకు సంబంధించి. ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఒకసారి ఆలోచించుకుంటే దాన్ని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేశాడు, పది సంవత్సరాలను ఇరవై సంవత్సరాలు చేశాడు. అంటే అదనంగా ఇరవై సంవత్సరాలు ఆయన కొనసాగించినప్పుడు కేవీ రావు గారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అయ్యాడా, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనిషా? విజయసాయి రెడ్డి కదా నిర్వ ఇవన్నీ చేసింది. అలాంటి విజయసాయి రెడ్డి ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు ఆ అంశాన్ని గురించి. అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, తప్పు చేసింది వాళ్ళు, తప్పును ప్రోత్సహించింది వాళ్ళు, ఆ తప్పు ద్వారా లబ్ధి పొందింది వాళ్ళు.
అర్థమైందా? తప్పు చేసింది వాళ్ళు, తప్పును ప్రోత్సహించింది వాళ్ళు, ఆ తప్పు ద్వారా లబ్ధి పొందింది వాళ్ళు, బురద మాత్రం వీళ్ళ మీద వేస్తున్నారు.
బురద మాత్రం మన
అంటే అదే అంశాన్ని మీరు ఇంకో గమనించుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన సందర్భంగా తల్లి విజయలక్ష్మి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఇచ్చారు కదా, ఇదే కేవీఆర్ కేవీఆర్ మీద. మరి ఆ తర్వాత దాన్ని తిరస్కరించడం కూడా జరిగింది కదా, కోర్టు తప్పని తెలిసింది కదా, సంబంధం లేదని తెలిసింది కదా. అంటే వాళ్ళు ఇప్పుడు కూడా దాని గురించి మాట్లాడుతున్నారు అంటే దాని మీద చర్యలు ఈరోజు వీళ్ళు కనీసం ఇప్పుడు చురుకు ముట్టాలి వీళ్ళకి. త్వరితగతిన దానికి సంబంధించిన వివరాలన్నీ బయటికి తీసుకొచ్చేసి దోషులను కనుక శిక్షిస్తే ఎవరు ఏం చేశారు ప్రజలకు అర్థమైపోతూ ఉంటుంది. కనీసం ఈ వివరాలు పార్టీ ప్రతినిధులు కావచ్చు, భుజాన్ని వేసుకునేవాళ్ళు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు బహిరంగంగా బయటకు వస్తే ఇంకా ప్రజల మధ్యకు తెలుస్తూ ఉంటుంది. ఇన్ని విషయాలు దాగి ఉన్నాయి వాళ్ళు చేసిన అక్రమాలకు సంబంధించింది. ఈరోజు నాకు తెలిసినంత వరకు ప్రతి దుర్గాకుమార్ గారు ప్రతి నెల ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఇరవై వేల క్వింటాల బియ్యం, టన్నులు టన్నుల బియ్యం మామూలుగా ప్రజలకు అందిస్తూ ఉన్నారు అందిస్తూ ఉన్నారు. మరి దాంట్లో రమారమి నలభై శాతం విదేశాలకు తరలింది ఆ రోజు. ఎందుకు వెళ్ళింది అంటే పేదలు ఎందుకు అమ్ముకున్నారు పది రూపాయలకి పన్నెండు రూపాయలకి? వాళ్ళకి ఉచితంగా అందుతున్నాయి, వాళ్ళకి రూపాయికి అందుతున్నాయి, ఆ విలువ తెలియట్లేదు. రెండోది తినటానికి పనికి రావట్లేదు, అది కూడా గమనించుకోవాల్సిన అంశం. తినటానికి పెద్దగా అంటే తినకూడని కాదు, కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నారు, సన్నబియ్యం దొరుకుతుంది కాబట్టి. అదే వాళ్ళకి నలభై రెండు రూపాయల సబ్సిడీ మీద ప్రభుత్వం బరాయించే దాంట్లో ఇంకో పది రూపాయలు అదనంగా కొని యాభై రెండు రూపాయలకు కొని, ఇప్పుడు మంచి బియ్యం వస్తున్నాయి యాభై రెండు రూపాయలకి, రైతులకి మేలు చేసిన వాళ్ళు అవుతారు కదా. మంచి బియ్యాన్ని అప్పుడు ఈ సన్న బియ్యాన్ని ఎక్కువ ఉత్పత్తి జరిగింది కదా, ఈ బియ్యం ఉత్పత్తి జరగదు కదా, రైతులు కూడా దాని మీద శ్రద్ధ పెడతారు కదా. మరి అప్పుడు ఈ యొక్క అక్రమాలు చేయడానికి అవకాశం ఉండదు కదా. వాళ్ళు ఈ పన్నెండు రూపాయలకు అమ్ముకొని యాభై రూపాయలు కొనుక్కుంటున్నారు మరి అన్నప్పుడు ఆ అమ్మకాలు జరగవు కదా, అంటే ఈ దందా జరగదు కదా. ఇది ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ఆ దిశగా కనుక ఆలోచిస్తే అది నిస్సందేహంగా అడ్డుకట్టబడిద్దని అయితే నేను భావిస్తాను.